ఈ మొన్న మేనిఫెస్టోలో 25 లక్షల మంది అసైన్డ్ భూములకు పట్టాలు కల్పిస్తామని ఇప్పటి వరకు ఆ భూముల్ని కూడా కైవసం చేసుకున్నటువంటి ప్రయత్నం చేసేది కాంగ్రెస్ పార్టీ. లగచర్ల లాంటి ప్రాంతంలో ఎస్సీ ఎస్టీ భూముల్ని నిరంకుశంగా పోలీసులు బీడీలు వేసి దమనకాండతో అంబేద్కర్ ఆశయాలకు వ్యతిరేకంగా లగచర్ల ఘటన కారకులు కూడా ఈ రాహుల్ గాంధీ కాంగ్రెస్ బ్యాచ్ అని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా జై సంవిధాన్, ఈ జై సంవిధాన్కు అసలు వీళ్ళకు నైతిక కానీ భౌతిక కానీ కాంగ్రెస్ పార్టీకి మాట్లాడే హక్కు లేదు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని అంబేద్కర్ మనస్ఫూర్తిగా రాసినటువంటి ప్రియాంబుల్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్ని బొందబెట్టి 1976 ఎమర్జెన్సీ టైంలో ఇందిరా రాజ్యాంగాన్ని రాసింది కూడా కాంగ్రెస్ పార్టీ అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు అమలవుతున్న ఏదైతే ప్రాదేశిక రాజ్యాంగంలో ప్రాదేశిక అంబేద్కర్ గారి యొక్క ప్రవేశపెట్టినటువంటి రాజ్యాంగంలో ఉన్న ప్రాదేశిక కాదు, ఇందిరాగాంధీ కుటిల కాంగ్రెస్ ప్రవేశపెట్టినటువంటి రాజ్యాంగం ఆర్టికల్ మన అమెండ్మెంట్ 42 ద్వారా ప్రియాంబుల్నే మార్చినటువంటి దుష్ట చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా స్వాతంత్ర కాంగ్రెస్ హయాంలో 99 సార్లు ప్రతిపక్ష పార్టీల యొక్క ప్రభుత్వాన్ని రాష్ట్రాల్లో కూలగొట్టి రాష్ట్రపతి పాలన విధించినటువంటి దుష్ట చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీది. మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో మనందరం గుర్తున్నది, ఎన్టీఆర్ గారి అద్భుతమైనటువంటి మెజార్టీ ఉన్నా అప్పుడు ఉన్నటువంటి రామ్లాల్ గవర్నమెంట్ కేవలం ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా ఎన్టీ రామారావు గారు జెండా ఎగిరేశారని కక్కుర్తితో, దుష్టబుద్ధితో, సంకోచిత బుద్ధితో ప్రభుత్వాన్ని రద్దు చేస్తే యావత్ తెలుగు ప్రపంచ రాష్ట్రాల ప్రజలు వీధుల్లో పోరాటాలు చేసి మళ్ళా పునఃప్రతిష్ఠ చేయటం జరిగిందని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి గుర్తు చేస్తున్నా. అదేవిధంగా రాజ్యాంగంలో ఎట్లయితే అసెంబ్లీ పార్లమెంటుకు హక్కులు ఉంటాయో స్థానిక సంస్థలైన సర్పంచులు, జడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపాలిటీలకు ఏదైతే అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో ఐదేళ్లకు ఒకసారి ఎలక్షన్ కావాలనో స్థానిక ఎన్నికలు నిర్వహించకుండా 18 నెలలైనా కూడా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించకుండా, 7 నెలలైనా మున్సిపాలిటీ ఎలక్షన్స్ నిర్వహించకుండా, ఎంపీటీసీ జెడ్పీటీసీ నిర్వహించకుండా రాజ్యాంగాన్ని విధ్వంసం చేసేది, ఉల్లంఘించేది కాంగ్రెస్ పార్టీ. సిగ్గు శరం లేకుంటే ఈరోజు ఆ పుస్తకాన్ని పట్టుకొని ఓట్ల రాజకీయం రాహుల్ గాంధీ చేస్తున్నారు. అదేవిధంగా ఏదైతే భారతదేశానికి రాజ్యాంగం ఎట్లనో ఒక రాజకీయ పార్టీకి వాళ్ళ యొక్క మేనిఫెస్టో కూడా అలాంటిది. అలాంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలను 6 గ్యారంటీలు కానీ, 420 హామీలు కానీ తుంగలో తొక్కి రాజ్యాంగ స్ఫూర్తిని బొందబెట్టింది కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ కేవలం దేశంలోనే ప్రజాస్వామ్యకు వ్యతిరేకంగా ఉల్లంఘిస్తుంటే నెహ్రూ ముది మనవడు రాహుల్ గాంధీ ఒక అడుగు ముందేసి, నాకు ఇంకా అర్థం కాలే నెహ్రూ ముది మనవడు గాంధీ ఎట్లయితాడు, ఈ సంకర జాతి ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిందో. ఈరోజు కేవలం దేశంలో రాజకీయాలే కాకుండా విదేశీ గడ్డ మీద భారతదేశ ప్రతిష్టని, భారతదేశ ప్రజాస్వామిక వ్యవస్థని, భారతదేశ కీర్తిని, హిందుత్వాన్ని ద్రోహం చేస్తూ ఒక దేశద్రోహిగా కొత్తగా అవతారం ఎత్తినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. ఒట్టినే ఆరోపణ చేయట్లే. ఇప్పటి వరకు ఒక కల్చర్ ఉండే, రాజకీయ విభేదాలున్నా విదేశ గడ్డ మీద ఉన్నప్పుడు భారతదేశాన్ని కానీ భారతదేశ ప్రభుత్వాన్ని కానీ కించపరచొద్దని. కానీ ఆ విలువలకు తుంగలో తొక్కి రాహుల్ గాంధీ విదేశాలకు పోయినప్పుడు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో కానీ, ఆయనకు చాలా ఇష్టమైన థాయిలాండ్లో కానీ, లేదా అమెరికాలో కానీ ఒకటే లక్ష్యం, భారత విదేశీ గడ్డ మీద ఉంటే భారతదేశాన్ని కించపరచాలి. అదేవిధంగా భారతదేశ ప్రజాస్వామ్యాన్ని, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం భారతదేశం, 2500 పొలిటికల్ పార్టీ ఉన్నటువంటి ప్రదేశం భారతదేశం, వేలాది కులాలు, వందలాది భాషలు ఉన్నటువంటి దేశం భారతదేశం.
ఎట్లయితే యూరోప్ దేశంలో ఎన్ని భాషలు ఉంటాయో, ప్రపంచంలో ఎన్ని భాషలు ఉంటాయో అన్ని భాషలు కంటే అధికంగా తెలంగాణ మన భారతదేశంలో ఉంటాయి. అలాంటి పవిత్రమైనటువంటి భారతదేశాన్ని, భారతదేశ ప్రజాస్వామ్యాన్ని, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని కించపరుస్తూ పదే పదే ప్రజాస్వామ్య వ్యవస్థను కించపరుస్తూ ఒక ప్రజాస్వామ్య ద్రోహిగా రాహుల్ గాంధీ ఉన్నారు. గెలిస్తే ఓకే, తెలంగాణ గెలిచినప్పుడు మాట ఉండదు, హిమాచల్లో గెలిచినప్పుడు మాట ఉండదు, పంజాబ్లో ఆపు గెలిచినప్పుడు సమస్య ఉండదు, రాజస్థాన్లో గెలిచినప్పుడు సమస్య ఉండదు. అప్పుడు ఎలక్షన్ కమిషన్ మంచిది. ఓడిపోతే మాత్రం ఎలక్షన్ కమిషన్ మీద అబండాలు. నిజంగా ఎలక్షన్ కమిషన్ మీద, భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థ మీద నీకు నమ్మకం లేకుంటే నువ్వు అసలు లోకసభలో కూర్చునే అర్హత నీకు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆపరేషన్ సింధూర్ అప్పుడు ఎంత దిగజారిందంటే సైన్యం, ఈరోజు పాకిస్తాన్ ప్రధానమంత్రి, ఉప ప్రధానమంత్రి, వారి యొక్క అడ్వైజరు అందరూ బ్రహ్మోస్ దాటికి తట్టుకోలేక ఏమి చెయ్యాలనో చేతగాక పోయి ట్రంప్ కాళ్ళు పట్టుకుంటే, మేము భారతదేశం కాళ్ళు పట్టుకుంటే, డీజీఎంను పోయి వేడుకుంటే భారతదేశం వెనక తగ్గిందని సాక్షాత్తు పాకిస్తాన్ ప్రధానమంత్రి చెబుతుంటే భారత సైన్యాన్ని కించపరుస్తూ ఎన్ని జట్లు పోయినాయి, ఎన్ని తోకలు పోయినాయి, ఎంతమంది భారత సైన్యం చనిపోయారు అని వెకిలి చేష్టలు చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ నిఖార్సైన భారత ద్రోహి అని చెప్పక చెప్పదు.